సమాజ సేవ సామాజిక బాధ్యతగా ప్రతి ఒక్కరూ స్వీకరించాలని గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి పిలుపునిచ్చారు. విజయవాడ వరద బాధితుల్ని మానవత్వంతో ఆదుకునేందుకు స్వచ్ఛంద సంస్థలు, దాతలు ముందుకు రావడం హర్షణీయమని అన్నారు. ఇప్పటికే గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి వరద బాధితులకి ఇతోధికంగా సాయం అందించామని గుర్తు చేశారు. గుంటూరు పట్టాభిపురం మెయిన్ రోడ్డు శ్రీ అయ్యప్ప భక్త బృందం ఆధ్వర్యంలో శుక్రవారం విజయవాడ వరద బాధితుల సహాయార్థం నిత్యావసర వస్తువులతో వెళ్తున్న వాహనానికి ఎమ్మెల్యే గల్లా మాధవి, బీజేపీ జిల్లా అధ్యక్షులు వనమ నరేంద్ర జాతీయ జెండా ఊపి ప్రారంభించారు. ఈ మేరకు గల్లా మాధవి మాట్లాడారు. విజయవాడలో వరద బీభత్సం సృష్టించిన విషాదం నుంచి సాధారణ పరిస్థితులు నెలకొల్పేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అహర్నిశలు శ్రమించారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ బాబు, శ్రీ అయ్యప్ప భక్త బృందం సభ్యులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు పట్టాభిపురంలో విజయవాడ వరద ప్రా వరద ముంపు ప్రాంతాల్లో బాధితులందరికీ కూడా ఆపన్న హస్తం అందించే కార్యక్రమం చేపట్టారు. ఇక్కడ మనకి అయ్యప్ప భక్త బృందం వారు నిరంజన్ గారు, భాస్కర్ గారు, రాంబాబు గారు, అలాగే సిటీ బస్ బాబు గారు, మాధవరావు గారు కలిసి ఈరోజు ఒక రెండు వందల మందికి దుప్పటి, చీర, లుంగి, అదేవిధంగా టవలు ఒక బ్యాగ్లో ఒక కిట్ లాగా చేసి అందించడం జరుగుతుంది. అదేవిధంగా క్లీనింగ్ ఐటమ్స్ అన్నీ కూడా ఒక నాలుగు వెరైటీలు ఒక ప్యాక్ లాగా చేసి ఒక రెండు వందల మందికి అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చాలా మంచి విషయం అండి. వీరిని స్ఫూర్తిగా తీసుకొని మరిన్ని సేవా కార్యక్రమాలు మన పశ్చిమ నియోజకవర్గం నుంచి కూడా చేపట్టాల్సిందిగా కోరుకుంటున్నాను. చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా ఈరోజు వరద ప్రాంతిత వరద బాధిత ప్రాంతాల్లో ప్రజలందరికీ కూడా ఆపన్న హస్తాన్ని అందిస్తూ ఉన్నారు. నిజంగా చాలా ఆనందకరమైన విషయము. ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశాన్ని మాకు కలిగించినందుకు నరేంద్ర గారి తరపున, వనమ నరేంద్ర గారి తరపున, నా తరపున ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
వర్గం గల్లా మాధవి గారి సహకారంతో మరి వార్డు కార్పొరేటర్ బస్బాబు గారి సౌజన్యంతో అయ్యప్ప భక్త బృందం పట్టాపురం వారు ఎంతో ఆలోచించి మరి వరద ముంపు తగ్గిన తర్వాత ఇళ్లల్లో ఏదైతే పాచిపట్టి కానీ లేకపోతే మురికి ఉండటం వల్ల చాలా అసౌకర్యంగా ఉండి దోమలు ప్రబలే ఈ పరిస్థితి ఉంది కాబట్టి వాళ్ళు ఫినాయిలు, యాసిడ్, ఇట్లా బాత్రూమ్ క్లీనర్స్, మస్కిటో మ్యాట్స్తో పాటు లుంగి, టవల్ ఇట్లా నిత్యంగా అవసరమయ్యే ఏదైతే ఉన్నాయో అన్ని సహకారంతో ఇవ్వటం చాలా మంచిది. ఇదే స్ఫూర్తితో మిగతా వాళ్ళు కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాము. ఈ అయ్యప్ప బృందాన్ని కూడా ఈ పిల్లలకు కావాల్సిన బుక్స్ ఏదైతే టెక్స్ట్ బుక్స్, బూట్లు, స్కూల్ డ్రెస్సులు ఇవన్నీ పాడైపోయినాయి కాబట్టి పిల్లలకి కావాల్సిన మౌలిక సదుపాయాలతో పాటు ఈ బుక్స్ లాంటి టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ కూడా ఇవ్వాలని కోరినాము. వారు కూడా తక్షణం స్పందించి నెక్స్ట్ విడతలో అవి కూడా ఇస్తామని చెప్పారు. కాబట్టి ప్రజలందరినీ కోరుకునేది ఒకటే, ఆపదలో ఉన్న వాళ్ళందరినీ మనం ఆదుకోవడం మన కనీస ధర్మం. ప్రభుత్వం తన వంతు తాను సహాయం చేస్తూ నిత్యావసర వస్తువులతో పాటు అనేక రకాలుగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు సహకరిస్తున్నారు. మరి అవి సరిపోవు కాబట్టి ఇంకా మనందరం కూడా మన మానవతా దృక్పథంతో అందరికీ సేవ చేయాలని, తగిన సహాయం అందించాలని కూడా కోరుకుంటున్నాం.